నా జన్మదినం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నాన్నగారు అభిమానులని పార్టీ కార్యకర్తలందరినీ కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది వాళ్ళందరూ నాకు జన్మయాశ్ మాక తెలియజేయడం అందరూ మా కోసం రావడం సంతోషంగా ఉంది మేము కూడా నాన్నగారి ఆశయాలు కొనసాగిస్తూ వచ్చిన కార్యకర్తలు కానీ మా నాన్న అభిమానులకు కానీ మిగతా పార్టీ కోసం కానీ కార్యకర్తలు అందరికీ కానీ ఆశయాన్ని కొనసాగిస్తూ వాళ్ళందరూ కూడా తోడుంటామని సమాపంగా తెలియజేస్తున్నాము ఖచ్చితంగా ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు అయితేనేమి రాజకీయంగా అయితేనేమి అన్ని విధాలుగా ముందుండి కార్యకర్తలకి అభిమానులకి తోడు ఉంటామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నారు ఈ రోజు ఎంతో ఘనంగా డాక్టర్ ఉమర్ ముక్తార్ గారి జన్మదిన వేడుకలు ఆయన స్వగృహ వందు ఎంతో ఘనంగా అభిమానుల మధ్య అదే విధంగా తన తండ్రి అయినటువంటి స్వర్గీయులు శ్రీ చమనున్న గారి అభిమానులందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఒక పెద్ద ఎత్తుని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఇది మాకెంతో సంతోషకరమైన విషయం ఎందుకంటే అన్నగారు ఉన్నప్పుడు కూడా చమునన్న గారు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలుగా పిలువబడుతున్నారో ఎవరైతే అణగారిన వర్గాలుగా ఈ అనంతపురం జిల్లాలో ఉన్నారో వారందరికీ కూడా సామాజిక సమన్వయం జరగాలని ఆయన ఒక ఉద్యమ బాట పెట్టి ప్రతి ఒక్కరికి మాజిక సామాన్య అందించిన వ్యక్తి అదే విధంగా ఒక గొప్ప ఉద్యమకారుడు ఈ రోజు ఆయన చేసినటువంటి ఉద్యమాలకు ప్రతీకగా ఈరోజు తన తనయుడు అయినటువంటి ఉమర్ ముక్కర్ అన్న కూడా ఆశయ సాధనలో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఆయన అభిమానులకు అండగా నిలుస్తూ ఆ రాజకీయ వారసుకునే వారసునిగా ఆయన కూడా ఈ రోజు ముందుకు నడుస్తూ ఈ యొక్క అభిమాన సంఘాలను కానీ చమనన్నకు ఉన్నటువంటి ఈ బృందాన్ని కానీ ఆయన ఆ తండ్రి యొక్క ఆశయ సాధనలో ముందడిగేస్తూ ఈ బృందాన్ని అంతా కూడా మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ప్రతి విషయంలోనూ మాకు తోడు ఉంటూ మా ముందు మమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధి బాటలో ప్రగతి పదం వైపు నడిపిస్తున్నటువంటి ఉమర్ ముక్తార్ అన్న గారికి మేమందరం కూడా ఆయన బృందం తరపున చమనన్న గారి అభిమానులుగా మేము ఆయన నిండు నూరేళ్లు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అదేవిధంగా ఆయన తండ్రి గారు చేసినటువంటి ఉద్యమం యొక్క బాటలో ఆయన అత్యున్నత స్థాయికి ఎదగాలని ఈ రోజు ఆయన యొక్క కీర్తిని ఆయన ప్రతీకను ఎంతగానో ఈ యొక్క ఈ ఉమ్మడి జిల్లాలలో చమనన్న గారు చమనన్న గారి పేరుని ప్రతిష్టాపన చేయాలని మేము కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పాతికేయులకు కానీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క చమనన్న అభిమానికి ఉమర్ ముతార్ గారి స్నేహితులు కూడా మేము అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నగారికి మా తరఫున మరొక్కసారి మేము మా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం